ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. శంకరాయ గురవే నమః. శాశ్వతాయ గురవే నమః. మనము ఈ తొంభై నాలుగవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత సృష్టిఖండములో తెలిపినటువంటి ఆ యొక్క తదుపరి అంశములను, భగవంతుడైనటువంటి శివుని, శివ మహాదేవుని యొక్క శ్రేష్టత్వం గురించి, అనివార్యంగా చేయవలసిన ఆ పూజ యొక్క ఆవశ్యకత గురించి, దాని ప్రతిపాదన ఏ విధంగా జరిగింది, మరలా నారదుడు ఏ విధంగా అడుగుతున్నాడు, బ్రహ్మదేవుడు ఏ విధంగా తెలియజేశారు అనేటువంటి అంశాలని ఈ రోజున కూడా మనం తెలుసుకుంటున్నాం. ఆ మహేశ్వరి యొక్క అనుగ్రహం చేతను తెలియజేస్తూ మళ్ళా నారదుడు అడుగుతున్నాడు, బ్రహ్మదేవుడు చెప్పినాడు కదా ఇంతకుముందు రోజు మనం తెలుసుకున్నట్లుగా నారద మహాముని అడుగుతున్నాడు అప్పుడు బ్రహ్మదేవుడు, ఈ విధంగా నీకు శివపూజా విధానాన్ని నీకు తెలిపాను కదా, నీ మనస్సులో ఇంకా ఏం వినగోరుతున్నావు, ఎటువంటి ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నావు అని చెప్పి అన్నాడని మనం తెలుసుకున్నాం. దానికి బదులుగా నారద మహాముని అంటున్నాడు, ఓ బ్రహ్మదేవా, ఓ ప్రజాపతి, మీరు చాలా ధన్యులు. మీ బుద్ధి ఆ భగవంతుడైనటువంటి శివుని యందు లగ్నమై ఉంటుంది ఎప్పుడు కూడా. ఓ విధాత, ఓ పితామహ, సర్వలోక పితామహ అంటారు. విష్ణు సహస్రనామంలో చెబుతారు, ఓం భూర్భువస్సువ స్వస్థరస్తారః సర్వలోక పితామహ అని. అంచేత విధాత అంటే సర్వలోక పితామహుడు బ్రహ్మదేవుడు. అలాగే ఓం భూర్భువస్సువ స్వస్థరస్తార సర్వలోక సవితా పితామహ అని విష్ణు సహస్రనామంలో చెప్పారు. సూర్యదేవుడు కూడా పితామహుడే, బ్రహ్మదేవుడు కూడా పితామహుడే. అంచేత సర్వలోక సవితా పితామహ ఈయన ప్రజాపతి విధాత అని శంకర భగవా భగవాన్ యొక్క పురాణంలో నారదుడు బ్రహ్మదేవుడి గురించి ఈ విధంగా అంటున్నాడు. ఓ విధాత, మీరు మరల మరల నాకు ఇదే విషయాన్ని విస్తృతంగా వివరంగా మాకు దయ ఉంచి చెప్పవలసింది. మాకు ఎప్పుడు కూడా శివపూజ ఎందే మనస్సు లగ్నమై ఉండేటువంటి విధంగా, మా మనస్సులు ఎప్పుడు కూడా నిశ్చితంగా ఉండేటువంటి విధంగా మాకు తెలియజేయవలసింది అని తన తండ్రి అయినటువంటి ఆ బ్రహ్మదేవుని ప్రార్థన చేశారు. అంతటి బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, నాయనా, ఇది ఒకానొక సమయం నాటి విషయం. నేను అన్ని వైపుల నుండి కూడా ఋషులను దేవతలను కూడా పిలిచి వారందరినీ కూడా క్షీరసాగర తీరానికి తీసుకుని వెళ్ళాను. అతడు అందరికీ కూడా పరమహిత హితకారి అయినటువంటి వాడు ఆ విష్ణు భగవానుడి యొక్క నివాసం ఉంది. అతడ దేవతల యొక్క ప్రశ్నలకు సమాధానంగా ఆ శ్రీహరి శివపూజ శ్రేష్టత్వాన్నంతా కూడా, ఆ యొక్క ప్రాముఖ్యతనంతా కూడా వివరించి తెలియజేశాడయ్యా అని చెబుతూ, ఒక ముహూర్త కాలం కానీ ఒక క్షణకాలం కానీ శివపూజ కనుక జరగనట్లయితే అది మహాహాని కలిగిస్తుందయ్యా. ఎప్పుడైతే శివపూజ చేయకుండా ఉంటాడో ఆ కాలమంతా కూడా నీచమైనటువంటి కాలంగా భావించాలి అని బ్రహ్మదేవుడు తెలియజేస్తున్నాడు శ్రీహరి తెలిపినట్లుగా. అదే నీచంగా, అదే గుడ్డితనంగా, అదే మూర్ఖత్వంగా అలా భగవంతుడైనటువంటి శివుని యందు భక్తి యందు తత్ భక్తి శివుని యందు భక్తి తత్పరులైనటువంటి వారి మనస్సుతోటి ఆ స్వామికి ఎవరైతే నమస్కరిస్తారో, ఎవరైతే ఆయన్ని చింతిస్తూ ఉంటారో, ధ్యానిస్తూ ఉంటారో ఆ భక్తులు ఎప్పటికీ కూడా కష్టముల పాలు అవరు. అలా కష్టముల పాలు కారు, మిక్కిలి సౌభాగ్యశాలురుగా ఉంటారు. మనోహరమైనటువంటి భవనములు, సుందరమైనటువంటి ఆభరణములతోటి అలంకరింపబడినటువంటి స్త్రీలు, అలా మనస్సును సంతోషపెట్టేటటువంటి ధనము, పుత్ర పౌత్రాది సం సంతానం, ఆరోగ్యం, సుందరమయమైనటువంటి శరీరము, ఈ యొక్క లౌకికంలో వారు ఉన్నప్పుడు వారికి అనేకమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అలౌకికమైనటువంటి ప్రతిష్ట కూడా కలుగుతుంది. స్వర్గాది భోగములు, స్వర్గ సుఖములు కూడా చిట్ట చివరికి మోక్షరూపమైనటువంటి ఫలితాన్ని కూడా పొందుతారు అని చెప్పారు. అందుకనే చెప్తారు లింగపురాణములో, ఈ శివ మహాపురాణములో కూడా, ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి ఐశ్వర్యం అంతా కూడా అదంతా కూడా పురాజన్మ సుకృతంలో మనం చేసినటువంటి శివ పూజ యొక్క మహిమ మాత్రమే. ఎవరింట్లో ఐశ్వర్యం ఉన్నదో, ఎక్కడ ఉత్తమ స్త్రీలు ఉన్నారో, ఎక్కడ అధికమైనటువంటి సంపద కలిగి ఉందో, ఏ భోగభాగ్యమును వారు అనుభవిస్తున్నారో వారంతా కూడా పూర్వజన్మంలో చేసినటువంటి శివారాధన యొక్క ఫలితము అని చెప్పి పెద్దలు చెబుతారు. అంచేత ప్రయత్నం చేతనైనా శివారాధనని ప్రతి వ్యక్తి కూడా చేయాలి. అలా చేసినట్లయితే రహస్యకృతానాం శతరుద్రీయం ప్రాయశ్చిత్తం అంటారు పెద్దలు. ఎటువంటి మహాపాపములైనా కూడా వాటి యొక్క బలమంతా కూడా తగ్గిపోతుంది. అంతేకాదు, నవగ్రహములన్నీ కూడా శివాంశ సంభూతమైనటువంటివి కాబట్టి నవగ్రహముల యొక్క ఆ యొక్క గ్రహ బాధలు కూడా మనకి తొలుగుతాయి అని మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఈ శివపురాణం ద్వారా కూడా మనం తెలుసుకోవాలి. అంచేత ప్రయత్నం చేతానా దేవి పురాణంలో చెబుతారు, ప్రయత్నేన దేవీ పూజాధనం కృత్వా సప్త జన్మార్జితం పాపం తక్షణాత్ వినశ్యతి అని. అంటే ప్రయత్నం చేత ఆ విశ్వజననీ జనకుల యొక్క ఆరాధన కనుక మనం చేసినట్లయితే తెలిసి చేసినటువంటివి కానీ, తెలియకుండా చేసినటువంటివి కానీ, పాతక ఉపపాతకములు కానీ, బాలాయు మధ్యాయు గండాది దోషములు కానీ, అపమృత్యు పీడలు కానీ, మహామృత్యు భీతి కానీ, అవన్నీ కూడా అకాల మృత్యు భయం కానీ కూడా ఉండవు, రోగబాధలు ఉండవు, అనేకమైనటువంటి శారీరక బాధలు ఉండవు, మానసిక బాధలు ఉండవు అని చెప్పి ఈ శివ మహాపురాణం ద్వారా మనం మనకు తెలియజేయబడింది. బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తి ద్వారా తెలిపారని నారద మహామునికి ఆ ప్రజా సర్వలోక పిత పితామహుడు తెలియజేస్తున్నారని తెలియజేస్తూ మనం తదుపరి అంశంలోకి వెళదాం. అలా ఎవరైతే మనోహరమైనటువంటి భవనములు, సుందరమైనటువంటి ఆభరణంతో అలంకరింపబడినటువంటి స్త్రీలు, అలా మనస్సును సంతోషపెట్టేటువంటి ధనం ఎవరికి ఉందో, ఎవరికైతే పుత్రపౌత్రాది సంతానం ఉందో, ఆరోగ్యం ఉందో, సుందర శరీరం ఉన్నదో, ఏ ఏ ప్రతిష్టలను వాళ్ళు అనుభవిస్తున్నారో, అంతేకాకుండా ఆ భోగమోక్షములను కూడా అనుభవిస్తారని తెలియజేస్తున్నాడు. అలా పరమేశ్వరుడైన శివుని యొక్క భక్తి కోరేటువంటి వాడు పూర్వజన్మలో ఉండేటువంటి గొప్ప పుణ్యంబుల చేత ఆ దేవదేవుడైనటువంటి భగవంతుడైనటువంటి సదాశివుని యొక్క పూజ అర్చనలు యందు ఎప్పుడు కూడా నిమగ్నమై ఉంటారు. అలా నిత్యము అలా శివభక్తి పరాయణుడై శివలింగములను శివారాధనని కూడా పూజిస్తూ ఆ చేసేటువంటి ఆ పురుషుడు చక్కటి ఫలితమును కూడుకుని ఒక సిద్ధిని కూడా పొందుతాడు. ఆ ఎవరు కూడా శివరా శివారాధన చేస్తారో వారు పాపముల యందు ఎన్నడూ కూడా పరిభ్రమించడు, చుట్టుకోబడడు అని ఈ శివమహాపురాణంలో తెలియజేసినారు. అలా భగవంతుడు ఈ విధంగా ఉపదేశించినటువంటి తర్వాత దేవతలందరూ కూడా శ్రీహరికి నమస్కారం చేశారు. మానవులందరూ కూడా సకల కోరికలు కూడా సిద్ధించడం కోసం శివలింగమును ప్రసాదించమని ప్రార్థించారు అప్పుడు అని తెలియజేస్తూ, ఓ మునిశ్రేష్ఠ నారద, జీవులను ఉద్ధరించడం తత్పరుడైనటువంటి విష్ణు భగవానుడు అప్పుడు విశ్వకర్మను పిలిపించి ఇట్లు తెలుపుతున్నాడు. ఓ విశ్వకర్మ, నీవు నా యొక్క ఆజ్ఞ చేత సుందరంబులైనటువంటి శివలింగమును నిర్మించి ఈ దేవతలందరికీ కూడా ఇయ్యి. అప్పుడు విశ్వకర్మ నా యొక్క ఆ శ్రీ శ్రీహరి యొక్క ఆజ్ఞానుసారం చేత ఆ దేవతలందరికీ కూడా వారి వారి యొక్క అధికారములకు అనుగుణంగా శివలింగమును చేసి ఇచ్చాడు. అంచేత ఓ మునిశ్రేష్ఠ, ఓ నారద, ఏ ఏ దేవతలకు ఏ ఏ శివలింగము లభించాయి అదంతా కూడా ఇప్పుడు నీకు నీకు తెలియజేస్తున్నా, శ్రద్ధతో విను అని చెబుతున్నాడు. ఇంద్రుడు పద్మరాగమునితో నిర్మితమైనటువంటి శివలింగమును, కుబేరుడు సువర్ణమయమైనటువంటి శివలింగమును పూజ చేస్తూ ఉంటారు. ధర్ముడు ధర్ముడు అనగా యమధర్మరాజు పీతమయమైనటువంటి లింగాన్ని, వరుణదేవుడు శ్యామవర్ణ శివలింగమును కూడా పూజిస్తూ ఉంటారు. భగవంతుడైనటువంటి విష్ణువు ఇంద్రనీలమయ శివలింగమును, బ్రహ్మదేవుడు హేమమయమైనటువంటి శివలింగమును కూడా పూజిస్తూ ఉంటారు అని తెలియజేస్తూ, ఓ మునీంద్ర, ఓ నారద, విశ్వేదేవగణములు వెండితో చేసినటువంటి శివలింగాన్ని అష్టవసులు అంటే అష్టవసువులు, వారు వసు వసుగణములు అంటారు. వారు అశ్విని కుమారులు ఇరువురు కూడా ఇత్తడితో చేసినటువంటి పార్థివలింగాన్ని పూజిస్తూ ఉంటారయ్యా అని చెప్పారు. అందుకని పితృకార్యం చేసినప్పుడు మనం అష్టవసువుల్ని పూజిస్తాం. వారే అష్టసిద్ధులు కలవారే ఉంటారు, అష్టైశ్వర్యములు ఇవ్వగలిగినటువంటి వారు. అందుకని పితృదేవతలు చాలా గొప్పవాళ్ళని చెబుతాం. వసు రుద్ర ఆదిత్య రూపములు అని చెబుతాం. వసువులు ఎనిమిది, ఏకాదశి రుద్రులు పదకొండు, ద్వాదశాదిత్యులు పన్నెండు, అశ్విని దేవతలు ఇద్దరు కలిపితే ముప్పై ముగ్గురు మొత్తం. అంతేదా పితృకార్యములందు అష్టవసువుల్ని మనం పూజిస్తాం. ఆ అష్టవసువుల యొక్క ఆరాధన వల్ల మానవులందరికీ కూడా ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం చేత అష్టైశ్వర్యములు కలుగుతాయి, అష్టసిద్ధులు కలుగుతాయి, చెయ్యరా అష్టదరిద్రములు చుట్టుకుంటాయి. అందుకనే అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి తప్పకుండా పితృకార్యములు చేసేటువంటి వారు కూడా ఆ యొక్క ఏ దేవతను పూజిస్తే ఏం ఫలితం కలుగుతుందో అంతకన్నా రెట్టింపు కాదు, కోటాను కోట్ల రెట్లైనటువంటి ఫలితం కలుగుతుందని ఈ యొక్క పురాణాలు తెలుసుకు తెలుసుకుంటున్నాం మనం. అందుచేత కోటి దేవత యజ్ఞముల కంటే ఒక పితృకళ్యాణ యజ్ఞం గొప్పది అని శాస్త్రం తెలి శాస్త్రంలో తెలిపినారు. అంచేత ఆ వసుదేవులు, ఆ వసు గుణములు గణములు కూడా అందరూ కూడా అశ్విని కుమారులు అందరూ కలిసి ఇత్తడితో చేసినటువంటి పార్థివలింగాన్ని పూజిస్తారయ్యా అని తెలియజేశాడు. అలాగే లక్ష్మీదేవి స్ఫటికమయమైనటువంటి శివలింగాన్ని ఆదిత్య గణములు అంటే పన్నెండు మంది ఆదిత్యులు ఉన్నారు మనకి. ప్రతి నెల కూడా ఒక్కొక్క ఆదిత్యుడు వస్తూ ఉంటాడు మనకి. అలా ఆదిత్య గణాలు పన్నెండు వారు అందరూ కూడా తామ్రమయం అంటే రాగి శివలింగమును, రాజైనటువంటి సోముడు చంద్రుడు ముత్యముడితో చేసినటువంటి లింగాన్ని, అగ్నిదేవుడు వజ్రలింగాన్ని ఉపాసిస్తారయ్యా. అలాగే బ్రాహ్మణ శ్రేష్ఠులు మునులు మహా శివారాధన చేసేటువంటి ఉత్సాహం కలిగినటువంటి వారందరూ కూడా వారి యొక్క ధర్మపత్నులు మట్టితో చేసేటువంటి పార్థివలింగ ఆరాధన మనం ఎక్కువగా భూలోకంలో చూస్తూ ఉంటా. అలా మట్టితో చేసినటువంటి శివలింగాన్ని, మయాసురుడు చందన నిర్మితమైనటువంటి లింగాన్ని, నాగగణములు, అష్టనాగగణములు, నవనాగగణములు ఉన్నాయి. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖబాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా అని చెబుతుంది నాగతంత్రములు. ఆ అష్టనాగ దేవతలు కూడా ముత్యముడితో తయారు చేసినటువంటి శివలింగాన్ని ఆదరంగా పూజిస్తారయ్యా. శ్రీదేవి వెన్నతో చేసినటువంటి శివలింగారాధన చేస్తుంది. యోగి జనులు భస్మముతో చేసినటువంటి ఆ భస్మమయ లింగాన్ని ఆరాధన చేస్తారు. యక్షగణాలు ఉన్నాయే, ఆ యక్షగణములు దధిలింగము అంటే పెరుగుతో చేసేటువంటి లింగాన్ని, అలా ఛాయాదేవి పిండితో చేసేటువంటి లింగాన్ని, బ్రహ్మపత్ని అయినటువంటి ఆ బ్రహ్మపత్ని సరస్వతీదేవి రత్నమయమైనటువంటి శివలింగాన్ని శ్రద్ధతో పూజ చేస్తూ ఉంటారయ్యా. బాణాసురుడు పార్థివలింగము లేక పార్థలింగము అంటారు, దాన్ని పూజిస్తారు. ఇతరులు కూడా అలాగే చేస్తూ ఉంటారు. శ్రీహరి యొక్క ఆజ్ఞ మేరకి విశ్వకర్మ వివిధ రకములైనటువంటి శివలింగమును నిర్మించి ఆ దేవతాగణములు అందరికీ కూడా ఇచ్చాడు అని ఈ Shiva maha puranam ద్వారా మనకు తెలియజేస్తున్నారు. అలా దేవతలు ఋషులు అందరూ కూడా ఆయా శివలింగాన్ని పూజిస్తూ ఉంటారు. విష్ణు భగవానుడు ఈ విధంగా దేవతలకి హితాన్ని కోరి శివలింగములను వారికి అందజేయించి వారితోటి బ్రహ్మనైనటువంటి సర్వలోక పితామహుడైనటువంటి బ్రహ్మతో కూడా అని బ్రహ్మగారు చెప్పుకున్నాడు నారదుడికి. ఏమనంటే నాతో కూడా ఆ పినాకపాణి అయినటువంటి ఆ మహాదేవుణ్ణి పూజించేటువంటి ఆ దేవదేవుడైనటువంటి మహేశ్వరుడైనటువంటి ఆ శంకర భగవాను పూజించే విధానం కూడా తెలిపాడయ్యా. పూజా విధికి సంబంధించినటువంటి ఆయన యొక్క వచనాలు, ఆ వాక్యాలు విని దేవ శిరోమణులతో కూడినటువంటి బ్రహ్మణకు నేను సంతోషంతో నేను నా ధామానికి బ్రహ్మలోకానికి చేరుకున్నాను. అతడు నేను అంటే బ్రహ్మదేవుడు ఋషులకు దేవతలకు కూడా శివ పూజ విధి విధానాన్నంతా కూడా తెలిపింది తెలిపాను. ఆ విధానం అంతా కూడా సకల అభీష్ట వస్తువులను, సకల సర్వ అభీష్టములను కూడా ప్రసాదించేటువంటిది అని తెలియజేస్తున్నాడు. తెలియజేస్తూ ఈరోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.